Welcome to A P D S C two thousand twenty five. R R B N T P C పరీక్షలలో అడిగిన ముఖ్యమైన ఆవిష్కరణలు, వాటి ఆవిష్కర్తల పేర్లు. A P D S C two thousand twenty five G K groups. బల్బ్ థామస్ అల్వా ఎడిసన్, టెలిఫోన్ అలెగ్జాండర్ గ్రాహం బెల్, రేడియో గుగ్లిఎల్మో మార్కోని, విమానం రైట్ బ్రదర్స్, కంప్యూటర్ చార్లెస్ బాబేజ్, ఎలక్ట్రిక్ మోటార్ మైకెల్ ఫెరడే, డైనమైట్ ఆల్ఫ్రెడ్ నోబెల్, ఎక్స్ కిరణాలు విల్హెల్మ్ రోంట్జెన్, ఇన్సులిన్ ఫ్రెడరిక్ బాంటింగ్ మరియు Charles best, television John Logie Baird, safety pin Walter Hunt, penicillin అలెగ్జాండర్ ఫ్లెమింగ్, శతస్ stethoscope Rene Laennec, diesel engine Rudolf Diesel, అణు బాంబు రాబర్ట్ ఓపెన్ హీమర్. మా కష్టం మీకు నచ్చితే దయచేసి పోస్ట్ని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you.